అందరికీ నమస్తే అండి. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో పుంగనూరు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త హత్యకు గురయ్యారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వెంకటరమణ చేతిలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ గారు హత్యకు గురయ్యి దాదాపుగా 20 రోజులు 3 వారాలు అవుతుంది. సో ఇన్సిడెంట్ మీద పోలీస్ ఎంక్వైరీ జరిగింది, జరుగుతోంది. అండ్ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. సో కొంచెం పార్టీ ప్లస్ ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఇది జరిగిన తర్వాత కార్యకర్తల విషయంలో ఆలోచించడం మొదలుపెట్టి కార్యకర్తే అధినేత అనే కార్యక్రమానికి కూడా పిలుపునిచ్చి ప్రతి బుధవారం ఎమ్మెల్యేలు కార్యకర్తలతో మీటింగులు పెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. సరే, ఇది అలా పక్కన పెడితే ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈ రామకృష్ణ అంటే ఈ కార్యకర్త కుటుంబాన్ని ఆదుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఒక బ్యాక్ అండ్ ప్లాన్ చేసిందనమాట. అదేంటంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరూ, మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో కుప్పం అండ్ తంబళ్లపల్లి తప్ప, ఆ రెండు తప్ప మిగిలిన 12 నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, తిరుపతి కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఇంకా 11 నియోజకవర్గాల్లో ఉంటారు ఎమ్మెల్యేలు. ఆ 11 మంది ప్లస్ ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి గారు, ఈయన రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు కదా మంత్రి, ఆయన, వీళ్ళ 12 మంది కలిపి తలొక ₹1,00,000 వేసుకొని, వాళ్ళ సొంత డబ్బులు తలో ₹1,00,000 వేసుకొని, అలాగే పార్టీ కూడా కొంత ఫండింగ్ యాడ్ చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ప్లస్ పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి కొంత ఫండింగ్ యాడ్ చేసి దాదాపుగా ఆ కుటుంబానికి 20 లక్షలు 25 లక్షలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇది ఏదో వాళ్ళకి ఎవరి చేతనో పంపించామా అంటే కాదు. ఇప్పుడు మనం చెప్పుకున్న అందరూ రేపు మూకుమ్మడిగా వెళ్తారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారితో సహా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, చిత్తూరు ఎమ్మెల్యే గారు, పూతలపట్టు ఎమ్మెల్యే గారు, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే గారు, చంద్రగిరి ఎమ్మెల్యే గారు, పలమనేరు, పీలేరు, మొత్తం ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న అందరూ కూడా రేపు పలమనేరు నియోజకవర్గంలో మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అక్కడ మీటింగ్ అయ్యి అక్కడ అమౌంట్ అంతా పోగు చేసుకొని అక్కడి నుంచి పుంగనూరు వెళ్ళి ఆ కార్యకర్త ఇంటికి వెళ్ళి ఆ కార్యకర్త మాట్లాడి ఆ కుటుంబాన్ని ఓదార్చి వాళ్ళకి ఆ సాయాన్ని అందిస్తారనమాట. ఇది పార్టీ అధిష్టానం నుంచి వాళ్ళకు వచ్చిన ఆదేశం, ఖచ్చితంగా పాటించాలి. కొంతమంది ఎమ్మెల్యేలు మేము వెళ్ళలేము, ఎవరి చేతైనా పంపిస్తాము అని చెప్పారు. లేదు, మీరందరూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా స్వతహాగా నేరుగా మీరే హాజరవ్వాలి. ఆ డబ్బులు మీ అందరూ కలిపి ఇవ్వాలి.
ఆ కార్యకర్తకు ఒక అండ ఉండాలంటే, ఒక ధైర్యం ఉండాలంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా, అంటే ఒక రకంగా జిల్లా స్థాయిలో ఉన్న రాజకీయ యంత్రాంగం మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా కాస్త ఒక రిలీఫ్గా ఫీల్ అవుతారు, ఒక సాటిస్ఫైగా ఫీల్ అవుతారు, ఆ బాధ నుంచి కొంత కోలుకుంటారు అని. ప్లస్ వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు కూడా వాళ్ళతో ఫోన్లో మాట్లాడతారనమాట. ఇది పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన నిర్ణయం. దానికి సంబంధించి ఎమ్మెల్యేలందరికీ ఆల్రెడీ ఆదేశాలు వెళ్ళాయి. ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. రేపు పొద్దున్న 10:30, 11 ఆ టైంకి పలమనేరు వెళ్ళి పలమనేరు నుంచి పుంగనూరు వెళ్తారనమాట. సో ఇది కొంత రిలీఫ్ ఉంటుంది, ఆ కుటుంబానికి కొంత రిలీఫ్ ఉంటుంది. అయితే ఏదైనా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్ని చేసినా ఇంకా బ్యాక్ ఎండ్లో చాలా చక్కదిద్దాల్సినవి ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో స్టిల్ టీడీపీకి వైసీపీకి మధ్య స్ట్రాంగ్ రిలేషన్స్ ఉన్నాయి. సరే, ఇది తాత్కాలికంగా వీళ్ళందరూ వెళ్తారు, చక్కదిద్దుతారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, అంతా అయిపోద్ది. అయిపోయినట్టేనా? నేను ఇన్వెస్టిగేట్ చేస్తున్నా. మేబీ ఒక వారం నుంచి 10 రోజుల్లో పుంగనూరు నియోజకవర్గంలో మండల్ లెవెల్లో అండ్ గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి వైసీపీకి ఉన్న రిలేషన్స్ ఆధారాలతో సహా బయటకు చెప్తా. అది మన టీం అక్కడ తిరుగుతున్నారు, ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కొంచెం డెప్త్గానే వెళ్తున్నాము. మొత్తం అదొక సంచలనం అవుద్ది. టీడీపీకి వైసీపీకి ఉన్న రిలేషన్స్, టీడీపీ కార్యకర్తలకి వైసీపీ కార్యకర్తలకి, టీడీపీ నాయకులకి వైసీపీ నాయకులకి, నియోజకవర్గ స్థాయి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న రిలేషన్స్ ఏమిటి అనేది. కొంతమంది కార్యకర్తలు ఫైట్ చేస్తున్నారు, కొంతమంది కాంప్రమైజ్ అవుతున్నారు, కొంతమంది నాయకులు ఫైట్ చేస్తున్నారు, కొంతమంది కాంప్రమైజ్ అవుతున్నారు. సో ఇదంతా కూడా ఎగ్జాంపుల్స్తో సహా, కేస్ స్టడీస్తో సహా నేను ఒక 1 వీక్ నుంచి 10 డేస్లో క్లియర్గా చెప్తానన్నమాట. Thank you.